వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిది గురువారం నాటి రాశి ఫలాలు. ఈ రోజు రవియోగం ఏర్పడనుంది. ఇది అందరికీ అత్యంత శుభప్రదమైనది. మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజు ప్రశాంతంగా గడుస్తుంది. వ్యాపారస్తులకు ముఖ్యమైన ఒప్పందాలు కుదిరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి మంగళాష్టకాన్ని పఠిస్తే మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారు ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు చంద్రబలం అనుకూలంగా ఉంది. పనులలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక వృషభ రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి కాలభైరవాష్టకాన్ని పఠిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రోజువారీ కార్యకలాపాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంది. మిథున రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి మణిద్వీప వర్ణనను పఠిస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రోజు ఆర్థిక పరంగా శుభవార్తలు అందుతాయి. అలాగే వీరికి చంద్రబలం అనుకూలంగా ఉంది. కర్కాటక రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శ్రీ కృష్ణాష్టకాన్ని పఠిస్తే మంచిది. సింహరాశి. సింహరాశి వారికి ఈ రోజు నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. ఇంటా బయట విజయాలే ఉంటాయి. సింహరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి దత్తస్తవాన్ని పఠిస్తే మంచిది. కన్యారాశి. కన్యారాశి వారు ఈ రోజు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. అలాగే వీరికి ఈ రోజు ఖర్చులు భారీగా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వృధాగా డబ్బులు వ్యర్థమవుతాయి. కన్యారాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి సుబ్రహ్మణ్య కరావలంబన స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. తులారాశి. తులారాశి వారు ఈ రోజు స్నేహితులతో సరదాగా గడుపుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట మంచి జరుగుతుంది. తులారాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజు వృత్తిపరంగా అభివృద్ధి ఉంటుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఇంటా బయట అభివృద్ధి కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి గురుపాదుక స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ప్రయాణాల్లో జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా లాభాలు కలిగే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ధనుస్సు రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి నవగ్రహ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి నాయకత్వ బాధ్యతలు పెరుగుతాయి. ఈ రోజు నిలకడగా వ్యవహరిస్తే వృత్తిలో విజయాన్ని సాధిస్తారు. మకర రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి సూర్యాష్టకాన్ని పఠిస్తే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రోజు సానుకూల దృక్పథంతో ముందడుగు వేయాల్సి వస్తుంది. సృజనాత్మకత పనులకు సమయం అనుకూలంగా ఉంది. వ్యాపారం, ఉద్యోగాలలో అభివృద్ధి కనిపిస్తుంది. కుంభరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి ఆదిత్య హృదయాన్ని పఠిస్తే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి చిన్నపాటి వేడుకలు లేదా ఆహ్వానాలు అందుకునే అవకాశాలు ఉన్నాయి. పొరుగు వారితో మర్యాదగా వ్యవహరించడం మంచిది. మీనరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి హనుమాన్ చాలీసాను పఠిస్తే మంచిది.